మండల కేంద్రంలోని కేశవపట్నం గ్రామ శివాలయం, అదేవిధంగా చింతలపల్లి గ్రామంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయాల్లో బుధవారం రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. సందర్భంగా ఎమ్మెల్యేకు ఆలయ కమిటీ ఘన స్వాగతం పలికారు. అనంతరం శివాలయాల్లో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు జరిపి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆ మహాదేవుని కోరుతున్నట్లు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. అదేవిధంగా కొత్తగట్టు శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి ఆలయ ఆవరణలో అగ్నిగుండాల కార్యక్రమంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో పాటు వివిధ గ్రామాల ప్రజలు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హిరణ్యం విధాయ
శ్రీ చింతిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు రాజపూర్ స్వామివారికి భక్తితో స్వామివారికి భక్తితో నూట పదహారు వారికి వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. శ్రీ
చే దండం పెట్టే.
శ్రీ దాసరి తిరుమలరెడ్డి గారు స్వామివారికి భక్తితో రెండు వందల ఒక్క రూపాయి సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగజేయాలని శ్రీ భ్రమరాంబ సహిత మల్లిక శ్రీ తాతూరు మహేందర్ గారు స్వామివారికి భక్తితో నూట పదహారు కట్నంగా చదివించినారు. వారికి.
దేవీ నమోస్తుతే.
నమోస్తుతే.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో శ్రీమః బ్రాహ్మణేభ్యో నమో నమః.
పితృభ్యో నమః. గురుభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణ భాగవతేభ్యో నమః. తల్లిదండ్రులను మనసులో యాద్ చేసుకుని దండం పెట్టండి.
సారీ, కళ్ళకు నీళ్లు రాసుకోండి.
మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ.
కొంచెం ముందర వారు
కళ్ళకు నీళ్ళు రాసుకోండి.
కళ్ళకు నీళ్లు రాసుకోండి. ఆచమ్యావోం అచ్యుతాయ నమః.
కళ్ళకు నీళ్ళు
అచ్యుతానంద గోవిందాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. పృథివ్యాః మేరోపృషయ కూర్మో దేవతా సుతలం చంద్రః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం కరిష్యే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాపవో. శుభాభ్యోదయార్థం శుభే శోభనే ముహూర్తే భవానీ రాజరాజేశ్వర స్వామి మండపే.
ఓం నమః శివాయ. అమరేశ్వర ఓంకారలింగం భువి వెలసి అలరించి హర ఓం నమః శివాయ. నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం శివ ఓం నమః శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమః శివాయ.
శ్రావణోకార్షం జిష్ణోరక్షస్య వాజినః సురభిణో ముఖార్తస్నాయుషుం తారశతో స్నాపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసృతోత్పునః వచిద్రేణ పవిత్రేణ వసో సురశ్మిః ఆధ్యాయన స్నాపయామి. మధువాదారుదాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణస్య దోదశే మధురక్తమదోదశే మధుత్పార్థివకం రజః మధుద్వై సూర్యః మాధ్వీర్ఘావో భవంతనః మధునా స్నాపయామి. స్వాదపవస్య దివ్యాయ జన్మనే స్వాదరింద్రాయ శ్వేతనామ్నే స్వాదమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాగమదాభ్యः స్వాదకర్యా స్నాపయిత్వా యా ఫలనీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణే బృహస్పతి ప్రసూత స్థానో ముంచంతగుం హసః నారికేల జలేన స్నాపయామి. ఒక కొబ్బరికాయ ఉద్భవస్య ఏకగోత్రోద్భవస్య కుమరయ్య నామధేయస్య ధర్మపత్ని నామ్నే కేదవ్వ నామధేయస్య పుత్రాయ ప్రకాశ్ నామధేయస్య ధర్మపత్ని నామ్నే సాత్విక్ స్రవంతి నామధేయస్య సాత్విక్ నామధేయస్య అన్వికుమార్ నామధేయస్య సకుటుంబస్య సపత్రికస్య సగోత్రికస్య బాంధవస్య సపరివారస్య క్షేమస్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయాయ వార్గేశ్వర్య వృత్త్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ప్రీత్యర్థం దైవసిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం సంవత్సకల్పోక్త ప్రకారేణ యావశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పురస్కర భగవాన్ శంఖ దేవతాముద్దిశ్య భగవాన్ శంఖ దేవతా ప్రీత్యర్థం రాజరాజ దేవతాముద్దిశ్య రాజరాజ దేవతా ప్రీత్యర్థం.
పాము పాము వచ్చినాడు వస్తానుగా, పాము వచ్చినాడు వస్తానుగా. నేను మళ్ళీ రన్నింగ్ ఉండే ఎవరికైనా వచ్చినప్పుడు అరే.
లేదు, నాకు లేదు.
మీరు రెగ్యులర్ సమర్పిస్తారు, కానీ ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు పూజ జరుగుతుంది. అది ఇక్కడ నిల్వ ఉంటే రోజు అర్చనకు వినియోగమైంది. అందరు ఇప్పుకుండా అక్కడ వేసుకుంటే కొద్దిగా.